అనికేత్ అమ్మ నాన్న చాలా సంస్కారవంతులు అత్త అనమ్మ సంస్కారవంతు పైగా తన అల్లరి కొడుకు బంటిని తీసుకొచ్చింది కదా తను అనికేత్ చెప్పాడు బాబా నువ్వు ఫ్రీగా వచ్చేదాన్ని వదిలికంటున్నావు నేనైతే చాలా కట్నం తీసుకుంటా పెళ్లికి లేదు బంటి కట్నం తీసుకోవడం నేరం ఎవరు చెప్పారు మా అమ్మ చెప్పద్ది వరకట్నం అబ్బాయిల జన్మ హక్కు అని లేదు బంటి అరే నీకేం తెలియదు గదులే నేను గదిలోకి వెళ్తాను బంటి అనికేత్ గదిలోకి వెళ్తాడు ఇక చెప్పులు వేసుకుని పట్టమంచంపై ఎగురుతూ ఉంటాడు అతన్ని ఎవరు ఏమి అల్లేని పరిస్థితి ఎందుకంటే కొంచెం గదమాయించినా సరే గట్టిగా ఏడవడం మొదలుపడతాడు బంటి పట్టమంచంపై ఇంకా ఎక్కువ గట్టిగా ఎగుడుతూ డాన్స్ చేస్తున్నాడు ఇక పట్టమంచం నుంచి శబ్దం వస్తుంది ఆరే అనికేత్ బావా పట్టమంచం అరిస్తుంది ఇది రాజుల కాలం నాటి పట్టమంచ పట్టమంచం అనమ్మ మొదలు పెడుతుంది ఆ చూడు చూడు పట్ట మంచం గతి చూడు ఇది ఎప్పుడైనా ఇదిగిపోవచ్చి ఆ వచ్చే నెల కొత్త పట్ట మంచం కొంటాడులే ఆరే వదనా కట్నంలో ఒక పట్ట మంచం అడగండి డబ్బు ఖర్చు ఉండదు కదా అనమ్మ మాటి మాటికి ఏదో ఒకటి అంటూనే ఉంటుంది ఆమె ఎత్తి పొడుపు మాటలతో ఒక వారం గడిచిపోయింది ఆమెకి ఎత్తుకు విసుకొచ్చింది అతను తన అమ్మతో చెబుతాడు అమ్మా అత్త చాలా ఎక్కువ చేస్తుంది తన సోది వాగుడుతో నాకు కోపం వచ్చేస్తుంది ఒకవేళ తన శ్వేత తొట్టేగా మాట్లాడిందో నేను ముందు చెప్తున్నా కోపడొద్దు బాబు నువ్వు అర్థం చేసుకోగలవు కదా అత్త అంతే కదా ఎలాంటిదైనా మన కుటుంబంలో భాగం కదా మరి శ్వేత కుటుంబంలో భాగం కదా నేను చెప్తున్నా అమ్మా అత్త సోది నేను సాధించలేను అనికేత్ కోపడ్డాడు రేపే తన పెళ్లి ఇప్పుడు శ్వేత కాల్ చేసింది రేపేగా పెళ్లి ఆ చెప్పు సరే విను నానంటున్నారు అంటున్నారు అది ఏంటి చెప్పు అది ఏంటంటే నిజంగా కట్నం మీకు అవసరం లేదా వద్దని నేను ఎన్నిసార్లు చెప్పాలి నిజానికి అబ్బాయిలందరూ కట్నం తీసుకుంటారు కదా నాన్న నా కట్నం కోసం కొంత డబ్బు దాచాడు ఆ డబ్బు పరిస్థితి ఏంటి ఏం చేయమంటావు ఈ నాన్నకి చెప్పు ఆ డబ్బులతో మీ అమ్మనలా అలా ప్రపంచం తిప్పమని మనసన్న ప్రశాంతంగా ఉంటుంది శ్వేత నువ్వు వస్తా అని కట్నం గురించి ఎందుకు మాట్లాడతావు మా ఇంట్లో ఏం లేదనుకుంటున్నావా అరే అదేం కాదు అలానే కాదు అన్ని ఉన్నాయి శ్వేత కేవలం పట్ట మంచం మాత్రమే కిర్రం అంటుంది అది మంచిదేలే తల్లి రైలో అనికే నువ్వు చాలా అల్లరాడి ఏదైనా కానీ చాలా మంచి అడివి అయినా ఈ రోజుల్లో కట్నం ఆశించిన అబ్బాయి ఎవరున్నారు నువ్వు కాక ఆ తర్వాత రోజు అనికేత శ్వేతల పెళ్లి జరిగింది అత్తానింటికొచ్చింది ఇక అనమ్మ